Hi friends, welcome to Chandrika Koniki Yadav YouTube channel. ఈ వీడియోలో అయితే మనం మా అమ్మ స్టైల్లో అరిసెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. అందుకోసం అయితే ముందుగా వరి బియ్యం ఉంటాయి కదా, తినే బియ్యం, ఆ బియ్యాన్ని అయితే నీట్ గా వాష్ చేసుకున్న తర్వాత ఒక రోజు మొత్తం నానబెట్టుకోండి. మనకి బియ్యం అనేది ఒక రోజంతా నానితేనే అరిసెలు బాగుంటాయి. ఒక రోజంతా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే తర్వాతి రోజు ఇలా ఒక జల్లె గిన్నెలో వేసుకొని వాటర్ మొత్తం పోయేలాగైతే తడి ఆరనివ్వకుండా దాని మీద ఏదైనా క్లాత్ కప్పుకొని పెట్టుకోండి. తర్వాత ఆ బియ్యాన్ని పిండి మరలో వేపించుకునే వాళ్ళు పిండి మరలో వేపించుకోండి, లేకుంటే రోట్లో పిండి కొట్టుకునే వాళ్ళైతే రోట్లో కొట్టుకోండి. ఆ పిండి మిశ్రమం మాత్రం అసలు తడి ఆరనివ్వకుండా చూసుకోండి. అంటే చెక్కలకి చక్రాలకి చేసే పిండిలాగైతే పొడి పొడిగా ఉండనివ్వకుండా చూసుకోండి. తర్వాత అయితే పాకం ప్రిపేర్ చేసుకోవడానికి కేజీ బియ్యానికి 3/4 కేజీ బెల్లాన్ని అయితే యూస్ చేయాలి. అంటే 3/4. మేమైతే 3 బెల్లం చెక్కలు తీసుకున్నాం. ఆ బెల్లం చెక్క ఒక్కొక్కటి పావు కేజీ అయితే ఉంటుంది. ఆ బెల్లాన్ని అయితే పీసెస్ గా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఏదన్నా మనం పాకం పట్టుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని అందులో అయితే వేసుకోండి. తర్వాత అయితే ఇందులో బెల్లం మునిగేలాగా కొంచెం వాటర్ అయితే పోసుకోండి. ఇప్పుడైతే ఈ బెల్లాన్ని కొంచెం సేపు కరిగేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం అరిసెల్లోకి నువ్వులు అయితే ఫ్రై చేసుకుందాం. అందుకోసం అయితే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కరిగిన తర్వాత అందులో అయితే నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. నువ్వుల్ని అయితే మీకు నచ్చిన విధంగా తీసుకోండి. మేమైతే కొంచెం తక్కువగానే తీసుకున్నాం. చాలా మంది అయితే అంతకన్నా ఎక్కువ క్వాంటిటీనే యూస్ చేస్తారు. మేమైతే కొంచెం తక్కువగానే వేసాం. మీరైతే మీకు నచ్చిన విధంగా తీసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఇలా నువ్వులను అయితే ఫ్రై చేసుకోండి. ఈ నువ్వులు మనకి ఫాస్ట్ గానే ఫ్రై అయిపోతాయి. పక్కకి ఎక్కడికి వెళ్లకుండా అక్కడే ఉండి మాడిపోకుండా ఫ్రై చేసుకోండి. ఈ నువ్వులు గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే ఒక బౌల్ లోకి షిఫ్ట్ చేసుకోండి. చూడండి నువ్వులు ఎంత బాగా ఫ్రై అయ్యాయో, కలర్ఫుల్ గా కనిపిస్తున్నాయి కదా. మీరు కూడా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మనం పాకం ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఇందాక పక్కన పెట్టుకున్న బెల్లం మిశ్రమాన్ని అయితే ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని ఇలా అయితే మిక్స్ చేస్తూ ఉండండి. బెల్లం కరిగి పాకం అయ్యేంత వరకు అయితే మనకి కొంచెం టైం పడుతుంది. చాలా మంది అయితే ఇలా పాకం విషయంలోనే మిస్టేక్ చేస్తారు. చూడండి పాకం ఎలా బాగా బాయిల్ అవుతుందో. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు అయితే మనం ఒక ప్లేట్ లో నార్మల్ వాటర్ తీసుకొని మనమైతే ఇప్పుడు ఆ పాకాన్ని కొంచెం అందులో వెయ్యాలి. ఇలా అయితే పాకం వస్తుందా లేదా అని మధ్య మధ్యలో అయితే చూసుకుంటూ ఉండండి. ఆ పాకం ప్రిపేర్ అయ్యే లోపు అయితే మనం పట్టించి పెట్టుకున్న పిండిని అలాగే నువ్వుల్ని యాలుక్కాయల్ని నెయ్యిని అయితే తెచ్చి పెట్టుకోండి. ఇవన్నీ అయితే కంపల్సరీ మీ పక్కనే ఉంచుకోండి. చూడండి ఇప్పుడైతే పాకం అయ్యిందో లేదో అని వాటర్ లో అయితే కొంచెం వేసి చూసాము. పాకం అయితే ఇప్పుడు అవ్వింది. మనకి పాకం అవ్విందని ఎలా గుర్తంటే ఆ మిశ్రమాన్ని ఇలా రౌండ్ గా చేసి ప్లేట్ కేసి కొడితే గల్లుమంటుంది. ఇక్కడైతే చాలా మంది మిస్టేక్ చేస్తారు, అలా చేయకుండా ఇలా అయితే చెయ్యండి. ఇప్పుడైతే పాకాన్ని మనం వెంటనే దించేసుకొని వేరొక బాండి పెట్టుకొని అందులో అయితే ఆయిల్ ని పోసుకోవాలి. ఇప్పుడైతే పాకం ఆరిపోకుండా అయితే అందులో వెంటనే మనం వేయించి పెట్టుకున్న నువ్వుల్ని అలాగే కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ రెసిపీని అయితే మా అమ్మ ఒక్కటే ప్రిపేర్ చేసింది, ఎవరి హెల్ప్ అయితే తీసుకోలేదు. చాలా మంది అయితే అరిసెలు చేయడానికి ఇద్దరు ముగ్గురు అయితే కలిసి చేస్తూ ఉంటారు. మా మదర్ అయితే ఒక్కటే చేసింది. మీరు కూడా ఇలా చేయాలనుకుంటే మేము చెప్పే ఇన్స్ట్రక్షన్స్ అయితే ఫాలో అవ్వి చెయ్యండి. ఇలా అయితే కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ తెడ్డుతో అయితే మనము ఆ పిండిని అయితే కలుపుతూ ఉండాలి. వెంట వెంటనే పిండిని ఆరిపోకుండా అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా కలిపేసేయండి. మీకు కావాలంటే అందులో పిండిని వేయడానికైతే ఇంకొకరిని ఎవరినైనా అయితే హెల్ప్ తీసుకోండి. అలా పిండిని కలిపేటప్పుడే యాలుక్కాయలు కూడా వేసుకొని కలుపుకోండి. ఇంకొకటి ఏంటంటే పిండి ఆరిపోకూడదు, అంటే పొడి పొడిగా అయితే అవ్వకూడదు. మనం అరిసెలకి పిండి పట్టించుకొని వస్తాం కదా, తర్వాత అయితే ఆ పిండి మూత అయితే అస్సలు తీయకండి. అలా తీస్తే గాలి వెళ్ళి పిండి అనేది ఆరిపోతుంది. అలా చేయడం వల్ల మనకు అరిసెలు అయితే అసలు రావు. మేము ఒకసారి మినీ ఫుడ్ కిలో అయితే అరిసెలను అయితే ట్రై చేసాము. పాకం అంతా బాగొచ్చింది, కానీ ఆ పిండి అనేది ఆరిపోయింది. ఇంకా అందుకని అయితే రాలేదు అరిసెలు. మేము చేసిన మిస్టేక్ ఏంటని మా అమ్మని అడిగితే అప్పుడైతే చెప్పింది పిండి అనేది ఆరిపోకూడదంట. ఇప్పుడైతే ఇందులో కొంచెం నెయ్యిని అయితే వేసుకోండి. మీరు నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. కొంతమంది అయితే నూనెకి బదులు నెయ్యి వేసుకొని నెయ్యిలో అయితే ఫ్రై చేసుకుంటారు. నూనె నెయ్యి సగం సగం వేసుకొని కూడా చేసుకుంటారు. మీరైతే మీకు నచ్చిన విధంగా చేసుకోండి. ఒకవేళ మీకు నెయ్యి బాగా కావాలనుకుంటే మాత్రం ఈ మిశ్రమంలోనే వేసుకొని కూడా చేసుకోవచ్చు. చూడండి, మనకి ఇంకా పిండి కలిపే ప్రాసెస్ అయితే అయిపోతుంది. ఈ పిండి కలపడానికి యూజ్ చేసేదైతే మేమైతే తెడ్డని అంటాం మా సైడ్. అంటే మీ సైడ్ ఏమంటారో తెలియదు కదా, సో అందుకని అయితే చెప్పాను. అవును, కొంతమంది యూజ్ చేసే ఉంటారు కదా, తెడ్డు తీసుకొని కొడితే రెండు ముక్కలు అవుతామని. నవ్వొచ్చింది కదా ఈ మాట విన్న తర్వాత. ఖచ్చితంగా ఎవరో ఒకరు యూజ్ చేసే ఉంటారు. నేనైతే ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు అయితే ఆ మాట అన్న తర్వాత చాలాసేపు నవ్వుకున్నా. అంటే చాలా రోజుల తర్వాత గుర్తొచ్చినాయి కదా చిన్నప్పుడు అన్న మాటలన్నీ గుర్తొచ్చినాయి. ఇంకా ఇంకొకటి తెడ్డు ఎట్లా ఉంది, ఇలా ఫన్నీ ఫన్నీగా అంటా ఉండేవాళ్ళు కదా చిన్నప్పుడు. ఏ చిన్న ఫన్ అంతే జస్ట్. ఈ మెమోరీస్ ని గుర్తు చేశాను కదా. మరి నా యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కి అయితే సపోర్ట్ చేయండి. మేమైతే అరిసెల్ని కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేసుకుంటున్నాం. మరి మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారు? ఇప్పుడు కొంతమంది అనుకోవచ్చు మేము కూడా కట్టెల పొయ్యి మీదే చేసుకుంటామని. అంటే కొంతమంది సిటీస్ లో ఉండే వాళ్ళు గ్యాస్ మీద అలా చేసుకుంటా ఉంటారు కదా, అందుకని అయితే అడిగాను. అయినా ఇప్పుడు ఇంట్లో ఎక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నారు, అన్ని ఆన్లైన్ లోనే కదా. కానీ ఉన్నారు చాలా మంది ఇంట్లో చేసుకునే వాళ్ళు కూడా. కానీ ఇంతకు ముందు అంతలా అయితే కాదు. ఈ వీడియో అయితే ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, కానీ చాలా లేట్ అయితే అవ్వింది. కొన్ని వీడియోస్ కవర్ చేసేసరికి అలాగే కొంచెం ఇంట్రెస్ట్ లేక అలా అయితే చేయలేదు. సో అందుకని కొంచెం లేట్ అయితే అవ్వింది. ఈ జనవరి మంత్ లో అయితే మన యూట్యూబ్ ఛానల్ కి కొంచెం మంచిగానే అయితే వ్యూస్ వచ్చాయి.
వ్యూస్ వచ్చాయి అంటున్నావు, మరి మనీ కూడా వచ్చాయి అనుకుంటున్నారు కదా. అదేం లేదండి, చెప్పాను కదా ఇంకా చాలా టైం అయితే పడుతుంది. మనం వీడియోస్ పెడుతుంది కంటిన్యూస్ గా ఈ మధ్యే కదా, అంటే ఒక 3-4 మంత్స్ బ్యాక్ నుంచే కదా. సో అందుకనైతే ఇంకా చాలా టైం అయితే పడుతుంది. దీనికి కంటిన్యూషన్ మళ్ళీ చెప్తాను చూడండి. ఇప్పుడు మనకైతే ఈ అరిసెల పిండి మిశ్రమం అయితే రెడీ అవ్వింది. మాకైతే కొంచెం పిండి మిగిలింది ఉంది కదా అని మొత్తం అయితే పోసుకోకండి, మీకు పిండి పట్టినంత వాటికే పాకంలో అయితే వేసుకోండి. ఈ వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలా ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు అయితే వేసుకోండి పిండిని. తర్వాత అయితే పిండిని నీట్ గా పరుచుకున్న తర్వాత కొంచెం లైట్ గా పైన నుంచి కొంచెం నెయ్యి వేసుకోండి. తర్వాత అయితే కొంచెం పిండి తీసుకొని రౌండ్ గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక కవర్ కి అయితే ఆయిల్ అప్లై చేసుకొని తర్వాత ఆ పిండి మిశ్రమాన్ని అయితే ఆ కవర్ మీద పెట్టుకొని ఇలా అయితే చేసుకోండి. ఇలా పిండి ముద్దని అరిసెలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అయితే వేడైన నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగానే అన్నిటినైతే ప్రిపేర్ చేసుకోండి. ఇందాక నా ఛానల్ గురించి చెప్తూ స్టాప్ చేశాను కదా, నా ఛానల్ కి మానిటైజేషన్ కంప్లీట్ అవ్వి మనీ రావాలంటే 4000 వాచ్ అవర్స్ అయితే రావాలి. దానికైతే చాలా టైం పడుతుంది. అవి కంప్లీట్ అవ్వాలంటే ఒక 2 to 3 years అయితే పట్టొచ్చు. అది కూడా వీడియోస్ కంటిన్యూస్ గా చేస్తుంటేనే అవుతుంది. సరే మరి కుకింగ్ లోకి వెళ్దాం. అరిసెలు అయితే ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మరో సైడ్ కి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇలాంటి అరిసెలు ఒత్తుకునే గరిటెలు ఉంటే అవి కానీ, లేకుంటే చెక్క లాంటిది ఉంటుంది దాంతో కానీ అయితే ఇలా నూనె మొత్తం పోయేలాగా ప్రెస్ చేసుకోండి. అలాగే అరిసెలు ఫ్రై చేసుకునేటప్పుడు అయితే ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ అయితే వేసుకోకండి, కొంచెం కొంచెంగానే వేసుకోండి. ఈ విధంగా అన్ని అరిసెలను అయితే ప్రిపేర్ చేసుకోండి. అరిసెలు ఫ్రై చేసుకున్న తర్వాత అయితే చాలా మంది వరి ఉంటుంది కదా, వరి గడ్డి, ఆ గడ్డిలో అయితే పెడతారు. మేము కూడా అలానే పెట్టుకునే వాళ్ళం, కానీ ఈసారి అయితే అలా పెట్టలేదు. నార్మల్ గా ఒక గిన్నెలో పేపర్ వేసేసి అందులో అయితే వేసుకున్నాం. మీరు కావాలంటే వరిగడ్డి పరుచుకొని దాని మీద అయితే పెట్టుకోండి. అప్పుడైతే మనకి నూనె అనేది ఎక్స్ట్రాగా ఉన్నదైతే పీల్చేస్తుంది. ఇంత మంచి రెసిపీ చెప్పాను కదా, మరి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.